Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి beetroot fry. బీట్రూట్ ఫ్రైని మీరు ఎన్నోసార్లు చేసి ఉంటారండి. అందులో ఇదొక వెరైటీ. బీట్రూట్లో మామూలుగా మనం ఎండు కారం వేసి చేస్తాము. అలా కాకుండా ఈసారి పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఒకసారి బీట్రూట్ ఫ్రైని ట్రై చేయండి ఫ్రెండ్స్. రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టినట్లయితే పిల్లల కాండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బీట్రూట్ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ beetroot fry రెడీ చేసుకోవడం కోసం నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. ఈ తీసుకున్న బీట్రూట్ని శుభ్రంగా కడిగి పై తొక్క తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత అన్నిటినీ కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తీసుకున్న ఈ బీట్రూట్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని దాన్ని తురుముకోవాలి. చిన్నగా ఉన్న హోల్స్తో కాకుండా పెద్దగా ఉన్న హోల్స్ తోటే మనం బీట్రూట్ని అంతా కూడా తురిమి పెట్టుకోవాలి. అన్నిటినీ తురిమి నేను ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత ఈ beetroot fry కోసం పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయాలి. నేనైతే ఇక్కడ ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోసాను. ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యే లోపల ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి మిక్సీలోకి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఏడెనిమిది వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. పది నుండి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిలో వెల్లుల్లి వేసి మిక్సీ పట్టి ఈ పేస్ట్ని మనం ఫ్రైలో వేసుకోవడం ద్వారా చాలా రుచిగా ఉంటుందండి వెల్లుల్లి ఫ్లేవర్తో. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఐదారు ఆకులు కరివేపాకును వేసుకోవాలి. ఇలా కొంచెం కరివేపాకు వేసిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చాలా రుచిగా రావాలంటే ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. మనం వేసుకున్న పచ్చిమిర్చి అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆ ఫ్లేవర్లన్నీ కూడా ఫ్రైకి బాగా పడతాయండి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిసేపు అయిన తర్వాత పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయి సైడ్లకి ఇలా ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో తురిమి పెట్టుకున్న బీట్రూట్ని వేసుకోవాలి. బీట్రూట్ తురుము మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న పచ్చిమిర్చి కారము, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బీట్రూట్కి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని అయితే మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ఈ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదు అంటే అడుగు మాడిపోతుంది. బీట్రూట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర అనేది ఆప్షనల్ మాత్రమేనండి, ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయవచ్చు. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బీట్రూట్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాతనే కొత్తిమీర సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అలా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనినంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, వేడి వేడి గుమగుమలాడే టేస్టీ beetroot fry రెడీ అయిపోయింది. ఈసారి ఎండుకారం కాకుండా ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేయండి ఫ్రెండ్స్. beetroot fry అయితే రుచి అద్రిపోతుంది. నేను వేసుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది ఫ్రైకి చాలా బాగా పట్టిందండి, రుచి చాలా బాగుంది. ఇది చపాతీలోకి అన్నంలోకి అయితే అద్రిపోతుంది. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తిన్నట్లయితే ఇంకా ఏ కూరలు కూడా ముట్టకుండా ఓన్లీ ఈ ఫ్రై తోటే తినేస్తారు, చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ బీట్రూట్ ఫ్రైని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.